హలో ఏమే సార్ స్టేషన్ రావు సార్ నిజా మీటింగ్ వస్తున్నా స్టేషన్ రాసేజ్ చెప్పే సార్ మెసేజ్ చెప్పాడు గ్రూపులో మీరు మాకెందుకు చెప్పలేదు సార్ ఎవరు

చేసినా దొంగతనం చేసిన దొంగతనం కాగా మీరు పెట్టినా పంపిస్తున్నారు గ్రూప్ ఉంది మీ ఆఫీసర్ ఆఫీస్ సంబంధించి లో పెట్టాలి అందరికి సమాచారం ఇవ్వాలి మీరు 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 మెంటర్ లా ఉంటారు ఆఫీసర్ లాగా ఉంటుంది చైతన్ రాడ్రో చెప్తే నేను మీ సార్ దగ్గర ఉంటారా అండి యాడ్జ్ పెట్టాను సార్ నువ్వు ప్రూఫ్ ఏంటి నువ్వు ఏం మెసేజ్ రాని మీ సార్ దగ్గర ఉంటారా అండి ఆ సార్ దగ్గర మీద ఫోన్ నేను మెసేజ్ నేను సాక్షి కూడా పెట్టా

రా నువ్వు స్టేషన్ నన్ను అంటున్నా నేను పేపర్లో వచ్చినది నేను పెట్టలేదు మీకు ఎన్ని పేపర్లో వచ్చిన లేదు అదే సార్ మీరు ఒక ఆఫీసర్ పది మందికి మీరు ఒకటి ఆఫీస్ పార్టీపేటగా నువ్వు తెలుస్తుంది గైడ్ కి మాకు ఎందుకు చెప్తలేంటున్నా నేను మీరు ఆఫీసర్ ఆఫీస్ వ్యాపారస్తుల మీరు ఒక్కొక్కరికి ఎందుకు చెప్తున్నారు అందరికి చెప్పారు కదా వ్యాపారస్తుల నువ్వు ఏం చేస్తున్నావు మరి నువ్వు మీరు ఆఫీసర్ ఒక్కళ్ళకి ఇద్దరికి వ్యాపార నీ స్టేషన్ కి రావంటున్నా ఎందుకు ఎందుకు అంటున్నా

మీరు మంచి ఉండి కరెక్ట్ చేస్తున్నారు మేము పిచ్చోళ్ళ అయితే మాట్లాడుతున్నాం అన్న నువ్వు ఏదన్నా ఉంటే డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి మాట్లాడాలి నేను ఎవరు పెట్టినా నువ్వు చూపిస్తా ఏంటి నేను ఎవరు పెట్టినది ఎవరు సురేష్ గ్రూప్ లో పెట్టింది అదే సురేష్ గ్రూప్ లో నేను కూడా ఉన్నా పెట్టినాడు కదా అలా చూడండి కదా మీరు నేను అదే అంటున్నా మరి మీరు పెట్టింది మీరు మీరు చెప్పకపోవడం మీరు పర్సనల్ గా పెడుతున్నారు గ్రూప్ లో పెడతలేదు మెసేజ్ నువ్వు ఒక్కడే కాదు నాకు గ్రూప్ లో అందరు ఉన్నారు అందరికీ తెలుస్తారు మీరు పర్సనల్ గా పెట్టడం కరెక్ట్ కాదు మీరు అందరికి ఆఫీసర్ అందరికి సమాధానంగా ఉండాలి ఒక్కొక్కరు ఇద్దరు భజన ఇచ్చినట్టు పెట్టడం కరెక్ట్ కాదు మీరు గ్రూప్ లో పెడితే పదిహేను మంది చూసుకుంటారు అప్పుడే అప్పుడు ఏర్పడతారు మీరు ఎవరు ఏంటి అనేది ఎవరు పిచ్చర్ చేస్తున్నారు ఎవరు మంచిగా ఉంటున్నారు అని దాన్ని చూసుకుంటారు చూసుకోండి మీరు చూసుకోండి దాని ఉన్నారా లేదా నేను నేనే అంటున్నారు అని చెప్తున్నా నేను నిజామాబాద్ లో ఉన్నా